International recession, America తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఇక ఆర్థిక మాంద్యం, IT మాంద్యం, రెసిషన్ ఆల్మోస్ట్ మనం వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చూస్తున్నాం. ఈ పరిస్థితి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మెరుగైతుంది అనుకున్నారు, కానీ ఈ ఇయర్ కూడా అట్లాంటి పరిస్థితే ఉంది అన్నటువంటిది వార్త. ఇన్ఫోసిస్లా మళ్ళీ కూడా జాబ్స్ అయితే తీసేసిండ్రంట. అంటే మనం లాస్ట్ ఇయర్ చూసిండే ఫ్రెషర్స్ని హైర్ చేసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, ఆ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు స్కిల్డ్ లేబర్ కాదని చెప్పేసి, అంటే అప్ టు మార్క్ ఇండస్ట్రీకి కావాల్సినటువంటి స్థాయిలో వాళ్ళు స్కిల్డ్ కాలేదని చెప్పేసి, అప్గ్రేడ్ కాలేదని చెప్పేసి కొన్ని వేల మందిని అయితే తీసేసినటువంటి ఇన్ఫోసిస్ మళ్ళీ రెండు వందల నలభై మందిని తాజాగా కూడా రిమూవ్ చేసిందంట, లేఆఫ్స్ అయితే ప్రకటించిందంట. అదందరూ కూడా షాక్ అవుతున్నారు. మళ్ళీ సోషల్ మీడియాలో దాని మీద రచ్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే ఈ ఇయర్ కూడా అంత మంచిగా అయితే లేదన్నటువంటిది వార్త అని చెప్పొచ్చు. ఇక వాళ్ళొక్కరే కాదు, రెండు వేల ఇరవై ఐదులో టెక్ దిగ్గజాలు కూడా జాబ్స్ తీసేటువంటి పనిలోనే ఉన్నాయంట. ఇక ఖర్చు తగ్గించుకునేటువంటి పరిస్థితుల్లో అంటే మనం చూస్తున్నాము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటిది ఏ స్థాయిలో మనల్ని ఇంపాక్ట్ చేస్తోంది అన్నటువంటిది, ఎఫెక్ట్ చేస్తుంది అన్నటువంటిది గూగుల్, మైక్రోసాఫ్ట్, మెటా, టిక్ టాక్ అనేటువంటిది పెద్ద కంపెనీలు, చిన్న కంపెనీలే కాదు. దీనివల్ల ఇంపాక్టెడ్ ఏంటంటే చిన్న కంపెనీలు ఒకటే కాదు, పెద్ద కంపెనీలు కూడా అదే స్థాయిలో ఇంపాక్ట్ అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇన్ఫోసిసే కాదు, ఇక ప్రపంచవ్యాప్తంగా టెక్ దిగ్గజాలైనటువంటి గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు కూడా, మెటా లాంటి కంపెనీలు కూడా జాబ్స్ అయితే తీసేస్తున్నాయంట. ఆల్మోస్ట్ గూగుల్లో ఈ ఏడాది మూడోసారి లే ఆఫ్ను ప్రకటించిందంట. ఇక రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు రెండు వందల ముప్పై నాలుగు లే ఆఫ్ల ద్వారా నలభై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు మంది, అంటే మనం ఇంకా హాఫ్ ఇయర్ కూడా కంప్లీట్ కాలే, ఫస్ట్ క్వార్టర్ కంప్లీట్ అయిపోయి జస్ట్ ఫస్ట్ క్వార్టర్ కంప్లీట్ అయిపోయి జస్ట్ పదహైదు రోజులు వన్ మంత్ అవుతుంది. అందులోనే ఇప్పటికే దాదాపు నలభై ఐదు వేల మంది జాబ్స్ పోయినాయంట. అంటే టెక్ దిగ్గజాలు కూడా జాబ్స్ అయితే తీసేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక లాస్ట్ ఇయర్ ఒకసారి చూస్తే పదకొండు వందల పదహైదు లేఅప్ల ద్వారా ఆల్మోస్ట్ రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ప్లస్ మంది, ఆల్మోస్ట్ రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మంది జాబ్స్ అయితే పోయినాయంట పోయినసారి. ఈసారి ఇప్పటికే నలభై ఐదు వేల మంది జాబ్స్ కూడా పోయినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక త్వరలోనే కూడా ఇంకొన్ని జాబ్స్ కూడా పోయేటువంటి పరిస్థితులు అయితే ఉంటున్నాయి. ఇక ఏంది మెయిన్ అంటే ఈ ఏఐ అనేటువంటిది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటిది, సిస్టమ్ అనేటువంటిది ఇండస్ట్రీలో ర్యాపిడ్గా దూసుకుపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రిపిటేటివ్ వర్క్స్ కానీ లేదంటే మాన్యువల్ వర్క్స్ కానీ ఇవన్నీ కూడా ఏఐ అనేటువంటిది ఆటోమేట్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. హ్యూమన్ డిపెండెన్సీని తగ్గించి సిస్టమ్ డిపెండెన్సీ పెరిగిపోతున్నటువంటిది. అంటే పది మంది చేసేటువంటి పనిని ఒక సిస్టము ఒక ఒక నిమిషం రెండు నిమిషాలు చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ ఏఐని మనం కాంపిటేటివ్గా తీసుకొని దానికి ధీటుగా పోరాడాలి. లేదంటే నాలుగు కాలాల పాటు ఇండస్ట్రీలో ఉంటే కొత్త కొత్త టెక్నాలజీస్ నేర్చుకోవాలి, అప్డేట్ కావాల్సిందే. లేదనుకుంటే మాత్రం లేఆఫ్స్ లేఆఫ్స్లా ఎవరి పేరు ఉంటుందో కూడా తెలియదు.